నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా మనం ఏదైనా ఒక గుడ్ న్యూస్ వినాలి అని ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి ఒక గుడ్ న్యూస్ అనేది మన ఎన్ని సంవత్సరాలు అయిపోయినా కూడా మనకు ఒక ఆశ అనేది తీరనే తీరదండి. గుడ్ న్యూస్ అంటే ఏంటి? మనం ఆశపడింది మట్టుకే కాకుండా ఒక గోల్ అనేది మనకు ఉంటుంది. అటువంటి ఒక శుభవార్త మనం ఒక ఒక చోట నుంచి రావాలి అని అన్నా కూడా అండి, నిజంగా ఒక గురువారం నాడు ఒక బిర్యాని ఆకు మీద ఇప్పుడు నేను చూపించబోయే ఈ మంత్రాన్ని కనుక మనం రాసి మన ఇంట్లో ఉన్న బియ్యం డబ్బాలో కనుక పెడితే నిజంగా శుభవార్త మనం ఏదైతే వినాలని అనుకుంటున్నామో అంతకంటే గొప్ప శుభవార్తలండి. అంటే ఊహించని శుభవార్తలు కూడా మనం విన వినడానికి మంచి అవకాశం అండి. ఇంకా ఈరోజు రాత్రి, ఈరోజు గురువారం అండి. ఎప్పుడు కూడా గురువారం నాడు మనకి గురుబలం పెరగటం కానీ అనుకున్న కోరిక అనేది తీరాలి అని అన్నా కూడా అండి మన గురువు గారి ఆశీర్వాదం అనేది ఉండాలి. గురువు ఎవరండి? మనకి బాబా గారిని మనం పూజిస్తూ ఉన్నాము. బాబా సాయిబాబా గారు మటుకే కాదండి, ఈరోజు లక్ష్మీ కుబేరుడికి కూడా గురువారం నాడు లక్ష్మీ కుబేరుడికి కూడా చాలా శక్తివంతమైన రోజండి. ఇంకా ఈరోజు మనం చేయవలసిన పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి గురువారం నాడు ప్రతి గురువారము కూడా లక్ష్మీ కుబేరుడికి కూడా చాలా వరకు కూడా ప్రత్యేకమైన పూజలు అనేవి చేస్తూ ఉంటారండి. మనందరము కూడా ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు లక్ష్మీ కుబేరుని తలుచుకొని గురువారం నాడు కొన్ని కాయిన్స్ రండి, ఐదు రూపాయల కాయిన్స్ని కొన్ని తీసుకొని, అంటే ఒక ఐదు కానీ ఎనిమిది కాయిన్స్ కానీ తీసుకొని మీరు ఈ దేవుని ముందు అంటే పూజ గదిలో కనుక పెట్టినా, లేదంటే ఈ ఐదు కాయిన్స్ని కనుక ఒక శబ్దం చేసినా కూడా సౌండ్ అనేది వస్తుంది కదండి. ఆ శబ్దం అనేది వింటే కనుక ఆయన చాలా సంతోషంగా ఫీ ఫీల్ అవుతారంటండి ఆయన. అప్పుడు అలాంటి శబ్దం ఏ ఇంట్లో అయితే ఏ ఇంట్లో నుంచి అయితే వస్తుందో వాళ్ళ ఇంట్లో కనుక లక్ష్మీ కుబేరుడు ఎంత గొప్ప స్థాయిలో ఉన్నారో అలాంటి ఒక స్థాయికి మనం రాగలుగుతాము అనేది ఆ గుడిలో పూజారులు అంటే లక్ష్మీ కుబేరుడి గుడికి వెళ్ళినప్పుడు ఆయన చెప్పిన ఒక విషయం అండి ఇది. అందువల్ల మనం ఏం చేసినా చేయకపోయినా కూడా ప్రతి గురువారం నాడు కూడా నిజంగా ఇలాగ కొన్ని కాయిన్స్ని మీ గదిలో అంటే మీ పూజ గదిలో పెట్టుకొని ఉంటారు కదా ఆల్రెడీ, మీరు ఎవరైనా ఇంతవరకు పెట్టకపోయినా సరే ఒక గిన్నెలో కొన్ని కాయిన్స్ని వేసి, నేను మన పూజ గదిలో పూజ చేసినప్పుడు చూపించానండి, కుబేరుడి బొమ్మ పెట్టి దాంట్లో కొన్ని కాయిన్స్ని వేసి ఉంచుతాం ఎప్పుడూ కూడా. ఆ గురువారం నాడు చక్కగా గురుహోరా సమయం అంటే అండి రాత్రిపూట గురుహోరా సమయం అనేది ఎప్పుడు వస్తుందక్క అని కూడా చాలామంది అడుగుతున్నారండి. నేను ప్రతి వీడియోలో కూడా మెన్షన్ చేస్తున్నాను. పొద్దున పూట ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు అండి, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు ఈ హోరా సమయం అనేది మూడు సమయాలలో వస్తుంది. మీరు రాత్రిపూట చేసుకుంటే చాలా మంచిదండి. ఎప్పుడు కూడా మన వారాహి అమ్మవారికి చేసే పరిహారాలు రాత్రిపూట చేస్తూ ఉన్నట్టుగా మీరు రాత్రిపూట ఎందుకు అని అంటున్నామంటే ఎలాంటి వాళ్ళైనా సరే ఇంట్లో ఉండగలిగే సమయం ఏంటి అని అంటే రాత్రిపూట అండి. మీరు రాత్రిపూట భోజనం అంతా చేసేసుకున్న తర్వాత అయినా సరే ఇలాంటి పరిహారాలు మన పూజలు పరిహార పూజలు చేసినా చేయకపోయినా కూడా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు మనం చేసుకోగలుగుతాం ఖచ్చితంగా. అందువల్ల ఎవరు కూడా మర్చిపోకుండా ఈరోజు రాత్రి కంటే అంటే గురువారం నాడే చేసుకోండి ఫ్రెండ్స్. ఇది హోరా సమయంలో చేసుకోండి. పొద్దున పూట మీకు వీలైతే కనుక పొద్దున పూట అయినా సరే చేసుకోవచ్చు. అక్క ఈ వీడియోని నేను లేటుగా చూశానక్క అని అనుకున్న వాళ్ళు రేపు శుక్రవారం అండి, శుక్రవారం నాడైనా సరే మీరు చేసుకోవచ్చు. లక్ష్మీ కటాక్షాన్ని మనం పెంపొందించుకోవడం కోసం గురువారం కానీ శుక్రవారం కానీ చేయండి. ఇంకా అందుకోసం మనకు కావాల్సిన వస్తువులు ఏంటి అని అంటే ఒకే ఒక బిర్యానీ ఆకండి. బిర్యానీ ఆకుకి ఎంత శక్తి ఉందనేది మీ అందరికీ తెలుసు. అలాంటి ఒక బిర్యానీ ఆకుతో మనం ఎంత పాజిటివ్గా మనం అనుకుని ఆ విషయం చేస్తామో, ఒక పరిహారం చేస్తామో, పాజిటివ్గా అనుకుంటేనే పాజిటివ్గా జరుగుతుందండి. అంటే బిర్యానీకి ఆకుకి మనం అనుకున్న విషయాలు అబ్జర్వ్ చేసుకునే శక్తి ఉంటుందండి. మనకి ఇది జరగాలి అని అనేదానికంటే మనకి ఇది జరుగుతుంది అని చెప్పి బిర్యానీ ఆకు మీద రాయాలని ఇంతకుముందు కొన్ని పరిహారాలు చేశాం. కానీ ఈరోజు చూడపోయే ఈ బిర్యానీ ఆకు మీద లక్ష్మీ కుబేరుడి మంత్రాన్ని రాసి మన ఇంట్లో ఉన్న బియ్యం డబ్బాలు, అందరిళ్లలో మన బియ్యం అనేది ఒక ఏదో ఒక డబ్బాలో పోసావు, లేదంటే ఒక గోనె బస్తాలోనో బస్తాల్లోనే ఉంచుతారు, మూటలాగా పెట్టుకొని ఉంటారు. మీరు బియ్యం ఎక్కడైతే ఉంచుతారో ఆ ప్రదేశంలో అండి. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని ఇలా ఒక బిర్యానీ ఆకు తీసుకోండి. బిర్యానీ ఆకు తీసుకొని చక్కగా ఒక పన్నీరు అంటే రోజ్ వాటర్ ఉంటే కనుక రోజ్ వాటర్తో చక్కగా తుడిచేసి మీరు ఏం చేస్తారంటే ఒక రెడ్ కలర్ పెన్నుతో, రెడ్ రెడ్ కానీ గ్రీన్ కానీ అండి, మీరు రెండు పెన్నులు కూడా ఉపయోగించవచ్చు. అక్క లేదక్క నా దగ్గర బ్లూనే ఉంది అని అంటే మీరు ఒకవేళ రేపు చేసుకోండి. మీరు ఎప్పుడైతే కనుక మనం పర్టికులర్గా చెబుతామో ఆ కలరే కనుక ఉపయోగిస్తే చాలా మంచిదండి. ఎందువల్లంటే మన మంచి మంచి విషయాలు, ఒక లక్ష్మీ కుబేరుడి దగ్గర ఒక డబ్బుల విషయం మనం అడుగుతున్నాము, నా దగ్గర రావాల్సిన డబ్బులు ఒక పది లక్షల లాభం రావాలి, ఒక ఐదు లక్షల లాభం రావాలి, ఏ లక్ష రూపాయల లాభం రావాలి అని అన్నా కూడా ఆయన ఆశీర్వాదం ఉండాలండి. పెద్ద అమౌంట్ మట్టుకే కాదు, చిన్న అమౌంట్ అయినా రావాలి అని అన్నా లక్ష్మీ కుబేరుని కానీ లక్ష్మీ అమ్మవారిని కానీ బాబాగారిని కానీ మనం గురువారం నాడు తలుచుకొని చేయొచ్చు, శుక్రవారం చేయొచ్చు. అందువల్ల చక్కగా మీరు ఒక బిర్యానీ ఆకుని తీసుకొని మీ ఇంట్లో ఉన్న బియ్యం డబ్బా ఉంటుంది కదండి, మీరు ఏదైతే కనుక బియ్యం ఎక్కడైతే ఒక డబ్బాలో పోసి ఉంచుతారో ఆ డబ్బాలో ఇప్పుడు ఈ మంత్రాన్ని నేను స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ మంత్రాన్ని ఇలా రాసుకోండి. ఒక రెడ్ కలర్ పెన్ను కానీ స్కెచ్తో కానీ రాసుకోండి. ఓం శ్రీం హ్రీం క్లీం లక్ష్మీ కుబేరాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం లక్ష్మీ కుబేరాయ నమః అనే ఈ మంత్రాన్ని ఆ బిర్యానీ ఆకు మీద రాయండి ఫ్రెండ్స్. ఒక రెడ్ కలర్ కానీ గ్రీన్ కానీ రాసుకోండి. బ్లూ కంటే ఈ రెండు అయితే బెస్ట్ అండి. ఇంకా ఇలా రాసిన ఈ బిర్యానీ ఆకునండి మీరు ఏం చేస్తారనంటే, అదే నేను చెప్పాను కదా, బియ్యం డబ్బాలో అడుగున బియ్యానికి అడుగున లోపలికి ఈ బిర్యానీ ఆకుని మనం పెట్టేసేయాలండి. ఇంకా రాసేసి అలా ఉంచేసేయండి. బియ్యాన్ని ఎప్పుడు కూడా మన వంటగదిలో ఉన్న బియ్యాన్ని నిండుగా ఉండాలనే చూసుకోవాలండి. ఎప్పుడు బాగా అడుక్కి వెళ్ళిపోయినట్టుగా అసలు మొత్తం తీసేసి మనం వాడేసినట్టుగా ఖాళీగా ఉంచనే ఉంచకూడదండి డబ్బాని.
ఎప్పుడు కూడా ఒక కిలో రెండు కిలోలు ఉన్నట్టుగానే చూసుకోవాలన్నమాట. అలా ఉన్నప్పుడు ఆ బిర్యానీ ఆకుని మనం అడుక్కి లోపలికి తొయ్యాలి. పై పైన బియ్యాన్ని మనం తీసుకొని వాడుకుంటూ ఉండొచ్చు. మీరు ఎన్ని రోజులైనా సరే ఆ బిర్యానీ ఆకుని అలాగే ఉంచేసేయండి ఫ్రెండ్స్. నిజంగా లక్ష్మీ కుబేరుడి గుడికి వెళ్ళినప్పుడు మనకి ఒక చిన్న కవర్లో, జిప్లాక్ కవర్లో బియ్యాన్ని పోస్తారండి. కొంచెం ఒక స్పూన్ బియ్యము, ఒక ఐదు రూపాయల కాయిన్ వేసి మనకు ప్రసాదంగా ఇస్తారనమాట. నిజంగా లక్ష్మీ కుబేరుడికి ఇష్టమైన ధాన్యం అనేది ఈ ఒక బియ్యం అండి. బియ్యం కానీ లేదంటే కనుక పెసలండి. ఈ రెండు కూడా మీరు చేయొచ్చు. బియ్యం డబ్బాలో అయినా పెట్టచ్చు, లేదంటే కనుక పెసల డబ్బాలో అయినా సరే పెట్టుకోవచ్చు. బియ్యం అనేది సాధారణంగా అందరిళ్లలో ఉంటాయి. పెసలు అనేవి కొంతమంది వాడతారు, వాడకపోవచ్చు. అందువల్ల ఈ రెండు కూడా మీరు చేయొచ్చు అనమాట. లక్ష్మీ కుబేరుడికి ఇష్టమైన ధాన్యాలండి ఇవే. అందువల్ల మనకి ఇంట్లో లక్ష్మీ కటాక్షం పెరగడం, చక్కగా మంచి మంచి శుభవార్తలు వినటం, ఒక విషయాన్ని మనం సక్సెస్ అయ్యామనే ఒక విషయం వినటం కానీ, అన్ని విషయాలండి. ఒక ప్రెగ్నెన్సీ కోసం మనం ట్రై చేస్తున్నాం, ఒక గుడ్ న్యూస్ వినాలి, ఇది కన్ఫర్మ్ అయిందని కానీ, మన పిల్లలు పుట్టడానికి కానీ, జాబ్ రావడం కోసం కానీ, మంచి మంచి విషయాలు గుడ్ న్యూస్ వింటూ వింటాం వింటూ ఉంటామండి. అలాంటి గుడ్ న్యూస్లు వస్తూనే ఉంటాయండి. అది ఆకును అట్లాగే ఉంచేసేయండి. మీరు మీరు పై పై బియ్యాన్ని తీసి మటుకు వాడుకోవచ్చు. ఆకుని ఎన్ని రోజులైనా అలాగ ఉంచవచ్చు, ఒక మూడు నెలల పాటు, ఆరు నెలల పాటు. ఆ తర్వాత కావాలంటే తీసేసి అది మీరు ఏదైనా సరే ఇంట్లో సాంబ్రాణి వేస్తున్నప్పుడు వేసేసి ఆ తర్వాత మళ్ళీ కావాలంటే ఇంకొక కొత్త ఆకును కూడా మళ్ళీ పెట్టుకో మళ్ళీ ఇలాగే రాసి గురువారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ హోరా సమయంలో మళ్ళీ పెట్టండి ఫ్రెండ్స్. నిజంగా చాలా అద్భుతం అండి. గుడ్ న్యూస్ మట్టికే కాదు, లక్ష్మీ కటాక్షం కూడా చక్కగా పెరుగుతుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. సాయిరామ్.